Welcome back to our channel Delisha vlogs.
అందరూ ఎలా ఉన్నారు? Hope everyone is doing safe and good. ఈరోజు అయితే మన ఛానల్లో ఒక ఇంట్రెస్టింగ్ అయిన పనసపొట్టు పులిహోర రెసిపీని అయితే చేయబోతున్నాం. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఈ పనసపొట్టు పులిహోరకి కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాం. పనసపొట్టు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్ తురుము, ఎండుమిర్చి, చింతపండు, పోపులు, బెల్లం, పల్లీలు, ఉడికించి చల్లార్చి పెట్టుకున్న వైట్ రైస్ అండ్ అలాగే వీటితో పాటు పసుపు, ఉప్పును కూడా తీసుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపులను అయితే యాడ్ చేసుకోవాలండి. అండ్ అలాగే పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో ఉండే పల్లీల్ని, పోపుల్ని సపరేట్ చేసి మన రైస్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పనసపొట్టు పులిహోర మన రెగ్యులర్ పులిహోర కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి తింటే మరి ఇంకా వదలరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అదే కడాయిలో కాస్త ఆయిల్ వేసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లాన్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువగా ఫ్రై చేస్తే మాడిపోతుంది, కాస్త దోరగా వేగితే సరిపోతుంది. కలుపుతూ వేపుతూ ఉండండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే వేగుతున్నాయి. ఇవైతే బాగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని అయితే మనం రైస్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా రైస్లోకి వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో కాస్త ఆయిల్ వేసుకొని కరివేపాకు, కొత్తిమీరని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. సో కరివేపాకు అండ్ కొత్తిమీర మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. అండ్ అలాగే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు తినడం వల్ల మన హెయిర్కి అయితే చాలా మంచిది, హెయిర్ గ్రోత్ చాలా బాగా అవుతుంది. సో ఇప్పుడు ఇవి కూడా వేగిపోయాయి. వీటిని కూడా మనం ఇప్పుడు రైస్లోకి అయితే యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు మన పులిహోరకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన పనసపొట్టును అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పనసపొట్టు అంటే ముందుగా మనం ఒక లేతగా ఉన్న పనసకాయని తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ముక్కల్ని బాగా వాష్ చేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మనం కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత వాటిలో ఉండే వాటర్ని సపరేట్ చేసి కుక్ అయిన పనసపొట్టును మరొకసారి ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే ముందుగా కుక్ చేసి పక్కన పెట్టుకున్న పనసపొట్టు. సో ఇందులోకైతే ఇప్పుడు మనం కాస్త పసుపు అండ్ అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఆయిల్లో వేపడం వల్ల ఈ పనసపొట్టులో ఏమైనా వగరులా ఉన్నా లేదన్నా పచ్చివాసన ఉన్నవి పోతుందనమాట. సో ఇప్పుడు మనం బాగా వేగిన తర్వాత వీటిని మనం రైస్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత పనసపొట్టులో ఉన్న ఫ్లేవర్ కానీ స్మెల్ కానీ బయటకు వెళ్లకుండా ఆ ఫ్లేవర్ని అంతా పట్టించేలా మనం రైస్తో కవర్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనం కవర్ చేసిన తర్వాత అదే కడాయిలో కాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇప్పుడు చింతపండు పులుపునైతే రెడీ చేసుకోవాలి. ముందుగా చింతపండునైతే నానబెట్టుకొని వాటిలో ఉండే గుజ్జునైతే మనం ఇప్పుడు ఆయిల్లో అయితే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఈ వేసిన ఈ చింతపులుపు అంతా దగ్గర పడాలన్నమాట. దీనిలో కాస్త పసుపు అండ్ అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కాస్త బెల్లాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే మన చింతపండు పులుపు అయితే రెడీ అయిపోయిందండి. మనం పులుపు అంతా దగ్గర అయ్యి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ముందుగా మనం పనసపొట్టుని కవర్ చేసుకున్నాం కదండి, ఆ రైస్ని అయితే ఫస్ట్ మనం కలిపేసుకోవాలి మొత్తంగా. ఇలా కలిపిన తర్వాత కాస్త క్యారెట్ తురుమును కూడా వేసుకొని కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడైతే మనం సిద్ధం చేసి పెట్టుకున్న చింతపండు పులుపుని యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ రైస్ మొత్తానికి పట్టేలా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా యాడ్ చేయడం వల్ల మనకు రైస్ మొత్తానికి బాగా పడుతుంది. ఈ టైంలోనే మనకు సాల్ట్ కానీ పులుపు కానీ సరిపోతుందో లేదో చూసుకొని, పులుపు తక్కువైతే నిమ్మకాయ వేసుకోండి, సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకొని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పనసపొట్టు పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ప్రతి ఒక్కరు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.